అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సముద్రం మిడిల్లోకి snorkeling చేయడానికి అయితే వెళ్తున్నాము. రోజు కూడా బీచ్లో snorkeling చేసాం, కానీ సముద్రం మిడిల్లో ఇంతవరకు అయితే snorkeling అయితే చేయలేదు. ఫస్ట్ టైం అనమాట ఇలా సముద్రం మిడిల్లోకి snorkeling వెళ్ళడం. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా గెస్టులని 10కి ఒకసారి, 11కి ఒకసారి, అంటే ఒక డేలో 2 టైమ్స్ అలా బోట్లో snorkeling అనేసి అయితే తీసుకెళ్ళిపోతారు. ఈ స్నోక్లింగ్కి ఒక ఏరియా అంటూ ఉంటుందన్నమాట. బోట్లో తీసుకెళ్ళి మనల్ని అక్కడ దించేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ మనం snorkeling చేసుకొని మళ్ళీ బయటకు అయితే వచ్చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇక్కడ నుంచి బోట్స్లో వెళ్ళాలి కాబట్టి రెడీ అయిపోయి జెట్టి దగ్గరకు అయితే వచ్చేసాము. మేము స్నోక్లింగ్కి వెళ్ళాల్సిన బోట్ అయితే రెడీ చేస్తున్నారు, అందుకే జెట్టి దగ్గరకు వచ్చి ఇలా వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ జెట్టి దగ్గర నుంచి కనిపించే బోట్స్ అన్ని గెస్టులను తీసుకొచ్చే బోట్స్. అంటే ఎయిర్పోర్ట్లో దిగుతారు కదా, ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత రిసార్ట్కి రావాలంటే వాళ్ళందరినీ ఈ బోట్స్లోనే తీసుకొస్తారనమాట. తీసుకొచ్చాక అలా పక్కన పెట్టేస్తారు. మేము స్నోక్లింగ్కి వెళ్ళాల్సిన బోట్ కూడా రెడీ చేసేసారు. మొన్న ఫిషింగ్కి వెళ్ళాం కదా, ఆ బోట్లోనే ఈరోజు snorkeling కూడా తీసుకెళ్ళిపోతున్నారనమాట. snorkeling కావాల్సిన కిట్స్ అన్ని బోట్లో పెట్టేసి అయితే రెడీ చేసేసారు. కాకపోతే ఎవరో గెస్ట్లు వస్తున్నట్టున్నారు, అందుకనేసి ఒక 5 మినిట్స్ అయితే ఆఫ్ చేశారనమాట. ఎందుకంటే బోట్స్ అన్ని జెట్టి దగ్గర ఆఫ్ చేయాలి కదా. వచ్చిన బోట్లోంచి గెస్ట్లన్నీ దిగి లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే అక్కడ లైన్ క్లియర్ అయిపోద్ది. తర్వాత మనం వెళ్ళాల్సిన బోట్ కూడా అక్కడ రెడీ చేసి పెట్టేస్తారు.
You're going snorkeling? No, you're going snorkeling? Wow. Swimming with sharks.
Morning.
Enjoy your snorkeling.
Hello.
Enjoy, ah?
Sino బిల్లు స్పెట్స్ పెట్టు.
మాకు ముద్దు పెట్టుకుంటారు నేను.
నాకేం బొమ్మ కొడతాను.
అరే నా ఏదిరా, నా ఏది మాస్కులు
అక్కడ పెట్టే.
ఇదిగో.
పట్టుకో,
మమ్మీ గోపురం మమ్మీ ఇందులో
నాకు తెలీదు.
And those who are going into the water should be confident in the water. Like if you are a good swimmer, you can go without life jacket, is also fine. If you are not good swimmer, you have to wear a life jacket. And we'll be staying in the water 30 to 40 minutes. After that, we'll be coming back. So before that, if you want to clean your mask, you can give it to my colleague. They will help you with the cleaning. The life jacket also will be giving it to you. You can start getting ready now. It will take 5 minutes. Thank you.
అందరం కూడా బోట్లో ఎక్కేసి స్నోక్లింగ్ కోసం అనేసి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి సేఫ్టీ రూల్ చెప్పేస్తున్నారనమాట. దిగేటప్పుడు మనం ఏమేం చేయాలి, ఎలా ఉండాలని అయితే చెప్పారు. మనకి స్విమ్మింగ్ బాగా వచ్చనుకోండి లైఫ్ జాకెట్ వేసుకోకుండా కూడా దిగిపోవచ్చని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ స్నోక్లింగ్ కిట్స్ అనమాట. స్నోక్లింగ్ చేసేటప్పుడు ఫేస్కి పెట్టుకోవడానికి, అంటే మనకి సముద్రంలో ఐస్ ఓపెన్ చేస్తే కళ్ళు మంటలు వస్తాయి కదంటే మనం ఓపెన్ చేసి అయితే చూడలేం కదా. ఈ స్నోక్లింగ్ కిట్స్ ఫేస్కి పెట్టుకొని అయితే చూస్తాము. అయితే సముద్రం లోపల ఉండేవన్నీ కూడా క్లియర్గా కనిపించడం కోసం అనేసి వీటిని అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నారనమాట. మనం దిగేటప్పుడు వీటిని పెట్టుకొని లోపలికి అయితే దిగిపోవాలి. నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో స్నోక్లింగ్ కోసం అయితే రెడీ అయిపోయి, నేను ఎప్పుడు కూడా సముద్రం మిడిల్లో స్నోక్లింగ్ చేయడానికి అయితే దిగలేదు. బీచ్లో చేసేటప్పుడే భయం భయంగా చేసేదాన్ని, మళ్ళీ సముద్రంలో ఎలా చేస్తానో చూడాలి మరి. అందరికంటే ముందు లైఫ్ జాకెట్ అదంతా వేసుకొని అయితే రెడీ అయిపోయాము మేమిద్దరం. నేను మా మ్యాంకో గాడైతే ముందు జాగ్రత్తగా కాలుకు పెట్టుకోవడానికి వింగ్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట.
దగ్గర రారా, ఏది లూజ్ చేయాలి చెప్పు.
ఆయన మా అమ్మాయి వచ్చేసి కాలుకు పెట్టుకుని వింగ్స్ అయితే తెచ్చుకోలేదు. మా మ్యాంకో గాడు పెట్టుకుంటుంటే మా అమ్మాయి నాకు కూడా కావాలని అయితే అడుగుతుంది. బోట్లో అయితే ఇక్కడ ఉండవు ఇవ్వమని అయితే చెప్పారు. అంటే మనకి లైఫ్ జాకెట్స్ అవి ఇస్తారులే కానీ కాలుకు పెట్టుకునే వింగ్స్ను స్నోక్లింగ్ కిట్స్ మనకి ఇక్కడ డైవ్ సెంటర్ ఉంటుందని చెప్పాను కదా, వచ్చేటప్పుడు అక్కడికి వెళ్తే మనకి స్నోక్లింగ్ కావాల్సిన కిట్ అంతా ఇచ్చేస్తారని అయితే చెప్పారు. మేమిద్దరం ముందు జాగ్రత్తగా తెచ్చుకున్నాంలే కానీ వాళ్ళిద్దరు అయితే తెచ్చుకోలేదు. ఇంక ఈ కాళ్ళకి వింగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, సముద్రంలో దిగేటప్పుడు మనం స్విమ్ చేసేటప్పుడు మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అందుకే చాలా యూజ్ అవుతుంది అనేసి తెచ్చుకున్నాము. మా మ్యాంకో గాడైతే అందరికంటే ముందే పెట్టుకుని అయితే రెడీ అయిపోయాడు. అందరికంటే ముందు పెట్టుకోవడం ఏంటి, అందరికంటే ముందు సముద్రంలోకి దిగిపోయాడు కూడా. నేనే భయం వేసేసి కొంతమంది దిగాక మళ్ళీ దిగొచ్చులేని పైకి ఎక్కించేశాను.
No last.
దిగని అబ్బాయి.
Yes.
ఏ స్నోక్లింగ్ కిట్స్ పెట్టుకోలే కదా? ఏ స్నోక్లింగ్ కిట్స్ పెట్టుకోలేదు.
Very diving.
చూశారు కదా, సముద్రం మిడిల్లో స్నోక్లింగ్ అంటే ఇదేనమాట. బోట్లోంచి చిన్న నిచ్చెన లాంటిది అయితే సముద్రం లోపలికి దించేస్తారు. స్టెప్స్ లాగా ఉంటాయి. మనం ఆ స్టెప్స్ పైనుంచి దిగేసి మనం కూడా సముద్రం లోపలికి అయితే దిగిపోవాలి. కరెక్ట్గా ఒక 40 మినిట్స్ అయితే దీంట్లో మనల్ని ఉంచేస్తారు. ఇంకా మనము ఇదంతా స్నోక్లింగ్ ఏరియా అనమాట. ఇదంతా స్నోక్లింగ్ చేసుకుంటూ మళ్ళీ బోటు దగ్గరకు వచ్చేస్తే మళ్ళీ మనల్ని అలా నిచ్చెన ద్వారా పైకెక్కించుకుంటారు. మాతో పాటు వచ్చిన గెస్ట్లు అయితే ఎప్పుడో దిగిపోయారనమాట. మేమే లాస్ట్గా దిగుదామనేసి అయితే ఆగిపోయాము. ఆ కిట్లన్నీ పెట్టుకొని రెడీ అయ్యేసరికి అయితే చాలా టైం పట్టేసింది. వాళ్ళందరూ అయితే దిగి చాలా దూరం వెళ్ళిపోయారు. మేమే లాస్ట్కి ఉండిపోయాము. ఇక మా ఆయన దిగేసి మమ్మల్ని ఒక్కొక్కరిని దించుతున్నారు. మా స్నూపీ అయితే దిగిన తర్వాత నిచ్చెన పట్టుకొని వేలాడుతుంది. ఇంకా బోట్లో ఉన్న వాళ్ళు కొంచెం అటు జరగమంటే ఎంబటే దాన్ని మా ఆయన తీసేసుకున్నారనమాట. నాకైతే ఇలా సముద్రం మిడిల్లో స్నోక్లింగ్ చేయడము ఇదే ఫస్ట్ టైము. స్టార్టింగ్ దిగేటప్పుడైతే చాలా భయమేసింది. కానీ ఆల్రెడీ మా ఆయన మా పిల్లలు దిగేసి ఉన్నారు కదా, వాళ్ళని చూసి కొంచెం ధైర్యం తెచ్చుకొని అయితే లోపల దిగిపోయాను. ఇక్కడైతే చాలా డీప్ ఉంటుందన్నమాట. కాకపోతే మనం సేఫ్టీ జాకెట్ వేసుకున్నాం కాబట్టి ఎంత డీప్ ఉన్నా సరే మునిగిపోము. మనం ఫేస్కి పెట్టుకున్నాం కదా స్నోక్లింగ్ కిట్, పైకి ట్యూబ్ లాగా ఉంటుంది. మనం నోస్తో బ్రీతింగ్ తీసుకోవడానికి అయితే కుదరదు, ఓన్లీ మౌత్తోనే బ్రీతింగ్ అయితే తీసుకోవాలి. స్టార్టింగ్లో ఈ స్నోక్లింగ్ ఎట్లా చేయాలో నాకు కూడా తెలిసేది కదా. ఒక 2-3 సార్లు చేసిన తర్వాత ఎలా చేయాలని తెలుసుకున్నాను. ఇక్కడ నుంచి మా స్నోక్లింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఫైనల్గా స్నోక్లింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. నిజంగా స్నోక్లింగ్ అయితే మామూలుగా లేదండి, ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని అయితే చెప్తాను. నేనైతే చాలాసార్లు ఇలా స్నోక్లింగ్కి వెళ్దామని అయితే అనుకున్నాను, కాకపోతే వెళ్ళడానికి భయపడి వెళ్ళలేదన్నమాట. డీప్ సీలో కదా అనేసి చాలాసార్లు అనుకుని కూడా వెళ్ళలేదు. ఫైనల్గా స్నోక్లింగ్ కంప్లీట్ చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇప్పుడు కూడా స్టార్టింగ్లో దిగంగానే చాలా భయమేసింది, కిందకి చూడంగానే చాలా లోతుందన్నమాట. ఇంకా ఒక సైడ్ అయితే నార్మల్గా లోతు ఎంత ఉందో కనిపిస్తుంది, కానీ ఒక సైడ్ వచ్చేసరికి అయితే డీప్ సీ, ఇంకా మనకు లోతు ఎంత ఉందో కనిపించట్లేదు. సూర్యకిరణాలు కూడా లోపలికి వెళ్ళవన్నమాట.
అంత డీప్ ఉందన్నమాట. మామూలుగా దానికి ఎండింగ్ ఎక్కడుందో కూడా మనకు తెలియదు, అంత డీప్ ఉంది. నిజంగా ఈ స్నోక్లింగ్ చేయాలంటే మనకు ధైర్యం ఉండాలి. కొంచెం ధైర్యం ఉంటేనే ఇలా సముద్రం మధ్యలోకి దిగి మనమైతే స్నోక్లింగ్ చేయగలము. అందుకే ఎన్నోసార్లు అనుకొని కూడా భయపడి ఆగిపోయాము. ఫైనల్గా ఈరోజు అయితే స్నోక్లింగ్ కంప్లీట్ అయిపోయింది. భయపడుతూ కూర్చుంటే కుదరదు, కొన్ని విషయాలు అలా ముందడుగు వేసి వెళ్ళాలనేసి స్నోక్లింగ్కి వెళ్ళాము. నిజంగా చెప్పాలంటే మన భూమి మీద లాగానే సముద్రంలో కూడా ఒక అద్భుతమైన ప్రపంచం అయితే ఉంది. కరెక్ట్గా 40 మినిట్స్ ఏమో సముద్రం మిడిల్లో ఉన్నాము. మా చుట్టూ అయితే కొన్ని కొన్ని వందల చేపలు తిరుగుతున్నాయి అన్నమాట. చేపలు, చిన్న చిన్న పిల్లలు, వాటి హట్స్ నిజంగా చూసే కొద్దీ చూడాలనిపించింది. టైం ఉంటే మళ్ళీ ఒకసారి స్నోక్లింగ్కి వెళ్ళాలనుకున్నానులే కానీ 3-4 డేస్ తర్వాత ఇండియా అయితే వచ్చేసాము, మళ్ళీ వెళ్ళడం కుదరలేదు. చూసారు కదా మేము సముద్రంలో స్నోక్లింగ్ ఎలా చేసామో, అది కూడా డీప్ సముద్రంలో స్నోక్లింగ్ ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.